Nagarjuna పిటిషన్పై మొదలైన విచారణ. దేనికోసం పిటిషన్ ఫైల్ చేశారని నాగార్జునను ప్రశ్నించిన కోర్టు. మంత్రి కొండా సురేఖ తన కుటుంబం ఫై అమర్యాద పూర్వక వ్యాఖ్యలు చేసింది అంటూ నాగార్జున. మంత్రి వ్యాఖ్యల వలన మా కుటుంబ పరువు మర్యాదలకు భంగం వాటిల్లింది అంటూ ఆవేదన. మంత్రి హోదాలో ఉండి నా కొడుకు నాగచైతన్య సమంత విడాకులు ఫై అనుచిత వ్యాఖ్యలు చేసింది అంటూ నాంపల్లి స్పెషల్ కోర్టుకు చేరుకున్న నాగార్జున. నాగార్జునతో పాటు కోర్టుకు చేరుకున్న నాగార్జున సతీమణి అమల. నాగార్జున స్టేట్మెంట్ను నాగార్జునతో పాటు వచ్చిన అమల స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయనున్న న్యాయమూర్తి. వీళ్ల ఇద్దరితో పాటు కోర్టుకు చేరుకున్న నాగార్జున మేనకోడలు సుప్రియ. హీరో నాగార్జున వేసిన కేసుపై వాదోపవాదనలు జరుపుతున్న కోర్టు. మరోవైపు నాగచైతన్య స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయనున్న న్యాయమూర్తి. పూర్తి వాదోపవాదనలు విన్న తర్వాత తీర్పు వెలువరించనున్న న్యాయమూర్తి. ఇలా మంత్రి చేసిన వ్యాఖ్యల వలన మా కుటుంబానికి పెద్ద డ్యామేజ్ జరిగింది. మంత్రి కొండా సురేఖ ఫై క్రిమినల్ చర్యలు తీసుకోవాలి అంటున్న నాగార్జున. బాధ్యతయుతమైన మంత్రి హోదాలో ఉండి ఇలా మాట్లాడడం సరికాదు అంటున్న నాగార్జున. మా సినీ రంగం మీద రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదు. ముగిసిన నాగార్జున స్టేట్మెంట్. బిఎన్ఎస్ యాక్ట్ మూడు వందల యాభై ఆరు ప్రకారం మంత్రి ఫై క్రిమినల్ చర్యలు తీసుకోవాలి నాగార్జున. నాగార్జున పిటిషన్లో సాక్షి సుప్రియ స్టేట్మెంట్ నమోదు చేస్తున్న కోర్టు. దేశవ్యాప్తంగా మా కుటుంబం ఫై తీవ్ర ప్రభావం పడింది. మా కుటుంబం మానసిక క్షోభకు గురైంది అంటూ ఆవేదన వ్యక్తం చేసిన నాగార్జున. ముగిసిన నాగార్జున స్టేట్మెంట్.